ఇది వినగానే ఈ అకాడమీ గురించి నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఈ అకాడమీ గురించి అసలు మీరు ఏం చెప్తారు?
సో యూజువల్గా మేము ఈ ప్రాబ్లం కానీ ప్రోడక్ట్ కానీ మేము డిజైన్ చేసే ముందు సొసైటీలో ఉన్న బేసిక్ ప్రాబ్లం ఏంటనేది మేము ఐడెంటిఫై చేస్తాం. స్కూల్స్కి వెళ్తున్నారు is fine, స్కూల్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ట్యూషన్స్కి వెళ్ళాల్సి వస్తుంది. దాని వెనకాల జరిగే ఇన్విజిబుల్ ఖర్చు ఏంటన్నది మేము ఐడెంటిఫై చేస్తే అది చాలా ఎక్స్పెన్సివ్ అని మాకు అయితే అర్థమైంది. సో వాళ్ళు ట్యూషన్స్కి వెళ్ళాలి కానీ వాళ్ళ ఖర్చు తగ్గాలి, వాళ్ళకి కంటెంట్ మీద ఫోకస్ చేయాలి అనే ఈ మూడు పారామీటర్స్ మేము తీసుకొని డిజైన్ చేసిందే tutorix అనే ఒక యాప్. ఇనీషియల్గా మేము యాప్ డిజైన్ చేసాము, బట్ ఇప్పుడు అది మేము అకాడమీ కిందగా మార్చామన్నమాట.
మ్మ్.
అంటే ఏంటి అని అంటే ఈ యాప్లో ఆల్రెడీ మేము two D and three D visualizations ద్వారా black board and chalk piece use చేయకుండా సిబిఎస్ఈ క్లాసెస్ మొత్తాన్ని మేము ఫినిష్ చేసాం మ్యాథ్స్ అండ్ సైన్స్ గురించి.
మ్మ్. మ్మ్. మ్మ్.
అలా ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ ఓన్లీ వీళ్ళకి ఇది ఇస్తే కాదు, దీంతో పాటు మనం ఒక అకౌంటబిలిటీ మనం తీసుకుందాం, పిల్లల యొక్క రెస్పాన్సిబిలిటీ మనం తీసుకుందాం, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ మనం దత్తత తీసుకుందాం అనే ఆ కాన్సెప్ట్లో మేము వెళ్ళాం. సో రైట్ now యాప్తో పాటు we're turning into tutorix academy అనమాట.
మ్మ్.